Hi everyone, welcome back to my channel. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఎస్టర్డే అయితే మనకి AP TET అనేది జరిగింది కదా SGT సంబంధించి. సో ఇప్పుడు ఎస్టర్డే నుంచి మనకి ఈ రోజు నుంచి అనుకుంటా SGT question papers అయితే మనకి క్వశ్చన్స్ అనేవి జరగడం జరుగుతుంది. ఎగ్జామ్స్ అనేవి అసలు క్వశ్చన్స్ అనేవి ఎలాగా ఉన్నాయి, ఎస్ఏ వాళ్ళు కూడా రాశారు. క్వశ్చన్ పేపర్ అనేది ఓకే, క్వశ్చన్ పేపర్ అనేది బాగానే ఉంది అని చాలామంది అంటున్నారు, చాలామంది చాలా కష్టంగా ఉంది అంటున్నారు. సో SGT వాళ్ళైతే చాలా భయపడిపోతున్నారు, అమ్మో క్వశ్చన్ పేపర్ చాలా టఫ్గా ఉందంట ఏంటి అని. ఒకసారి ఏంటి చూద్దాం వాటి గురించి అయితే. ఇప్పుడైతే మనము మ్యాథ్స్కి సంబంధించి ఏ టాపిక్ పైన బిట్స్ ఇచ్చారనే విషయం అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ నిష్పత్తి, శాతాలు, పూర్ణాంకాలు, రేఖలు ఖండించుకోవడం, సంభావ్యత, బహుళకం, 11వ భాజనీయత సూత్రం, ఇలా చాలా సూత్రాలు ఉన్నాయి కదా, వీటిపైన ఒకసారి చూడండి. అలాగే లీప్ సంఖ్యల గురించి ఒక ఇయర్ ఇచ్చి ఈ సంవత్సరం మధ్యలో మనకి ఎన్ని లీప్ ఇయర్స్ వచ్చాయన్న సంఖ్య అడగడం, ఇలా ప్రతి ఒక్కటి మీకు తెలిసిన టాపిక్ పైనే క్వశ్చన్స్ అనేవి అడగడం జరుగుతుంది. కానీ సమస్యల్లో ఏంటంటే క్వశ్చన్ పేపర్ అనేది టాపిక్స్ అవే, బట్ అడగడం చాలా డిఫరెంట్గా అడుగుతున్నారు, టైం టేకింగ్ ప్రాసెస్గా అడిగితే అడుగుతున్నారండి. ప్రీవియస్లో మనకి టెట్ అనేవి చాలా ఈజీగా ఒక్కొక్కరు 140 150 తెచ్చుకునే విధంగా క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం క్వశ్చన్ పేపర్ అయితే అలా లేదండి, కొద్దిగా టఫ్ అనే చెప్పుకోవచ్చు. సో చూడాలి SGT వాళ్ళకి మరి ఎలా ఇస్తారు ఏంటి అనేది. ఇక రాస్తారు కదా ఎగ్జామ్స్. ఎక్కువ ఎక్కువ మార్క్స్ ఎవరైతే గెట్ ఆన్ చేయగలుగుతారు, ఎక్కువ మార్క్స్ ఎవరు తెచ్చుకోగలుగుతారు అంటే ఎవరైతే ఎక్కువ క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు బ్రెయిన్ అనేది కొద్దిగా ట్యూన్ అయి ఉంటుంది, షార్ప్ అయి ఉంటుంది, ఆలోచించి ఏ లెవెల్లో అడుగుతున్నారు, ఎట్లా దీనికి ఆన్సర్ చేయాలి అని. సో వాళ్ళైతే కొద్దిగా చేయగలుగుతారు, మిగతా వాళ్ళు చేయలేరా అని కాదు, మ్యాక్సిమం వీళ్ళైతే ట్రై చేయగలుగుతారు, ఆన్సర్ చేయగలుగుతారు. ఇంకొన్ని ఆన్సర్ చేయగలుగుతారు, బట్ క్వశ్చన్ అనేది చాలా ఎక్కువ ఇస్తున్నారు, అది చదవడానికి టైం, ఆన్సర్ కరెక్ట్గా గెస్ చేయడానికే సరిపోతుంది. అలా కొన్ని క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా మనకి క్వశ్చన్ పేపర్ అనేది డైరెక్ట్గా అయితే లేదు, ఇండైరెక్ట్ కొద్దిగా అటు ఇటు అయినా ఓకే ఎట్లా మేనేజ్ చేయొచ్చు. కానీ సో పూర్తిగా క్వశ్చన్ పేపర్ అంతా అప్లికేషన్ మోడల్లో అయితే ఇస్తున్నారంట. సో ప్రతి ఒక్కరూ టెట్ ఎగ్జామ్కి రాసే వాళ్ళు కొద్దిగా జాగ్రత్త అయితే ఉండాలండి, బాగా ఆలోచించి చదివి ఆన్సర్ కరెక్ట్గా గెస్ చేసి పెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఎగ్జామ్ SGT వాళ్ళు రాసే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. అలాగే సైకాలజీ దశలు, స్మృతి, డేజా ఇవన్నీ మనకు తెలిసిన టాపిక్సే, ఆల్రెడీ చదివి ఉంటారు. కానీ వాడు ఎలా అడుగుతున్నాడంటే మామూలు ఒక దశ ఇచ్చి ఇది ఏ దశలో అని అడిగేవారు. కానీ ఇప్పుడు అలా లేదు పరిస్థితి. మొత్తం దశలు ఇచ్చేసి ఆ దశల గురించి నీకు మొత్తం పూర్తి అవగాహన ఉంటేనే నువ్వు ఆ బిట్టికి ఆన్సర్ చేయగలుగుతావు. ఆ లెవెల్లో వాళ్ళు బిట్స్ అనేవి అడుగుతున్నారు. సో క్వశ్చన్ పేపర్ తయారు చేసే వాళ్ళైతే మారినట్టున్నారు.
పేపర్ ప్యాటర్న్ కూడా మార్చేశారండి. సో ప్రతి ఒక్కరు కొద్దిగా జాగ్రత్తగా, మీరు చదువుకున్న టాపిక్సే కానీ అడగడం డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతారు. ఒక క్వశ్చన్ని ఎలా అయినా అడుగుతారు కదా. సో అలా క్వశ్చన్ పేపర్ అడగడం కొద్దిగా మార్చారంటున్నారు. సో ప్రతి ఒక్కరు ఒళ్ళు దగ్గరగా పెట్టుకొని జాగ్రత్తగా క్వశ్చన్ పేపర్ని ఒకసారి సిస్టంలో బాగా నీట్గా చూస్తూ చేయండి. అలాగే సెలెక్ట్ చేయడంలో కూడా ఏదో కొద్దిగా మార్పులు చేశారంటున్నారు. ఇన్విజిలేటర్ని ముందుగానే అన్నీ కనుక్కొని ఎలా ఏంటి పరిస్థితి అని కనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్, టెన్షన్ పడద్దండి. మొత్తం క్లియర్గా మీకు ఒకవేళ తెలిసినా కూడా మళ్ళీ ఒకసారి ఇన్విజిలేటర్ని అడిగి ఎటువంటి డౌట్స్ లేకుండా క్లియర్గా కనుక్కొని ప్రశాంతంగా ఎగ్జామ్ రాయండి. క్వశ్చన్స్ అనేవి పూర్తిగా చదివి అవగాహన చేసుకొని మాత్రమే మీరు ఆన్సర్ చేయాలి. ఎటువంటి తొందరపాటు అనేది వద్దు. సో ఇంకా సైకాలజీ అయితే దశలు, స్మృతి, డేజావు, అభ్యసనం, వైయక్తిక భేదాలు, ఇలా ఈ టాపిక్స్ పైన అడగడం జరిగింది. ఇంకా ఉన్నాయి నాకు తెలిసినంత వరకు ఇవి. నెక్స్ట్ తెలుగు అయితే ఇతివృత్తాలు, గణాలకు సంబంధించి సమాసాలు, ప్రకృతి వికృతి అన్నీ మనకు తెలిసిన టాపిక్సే, బట్ వాళ్ళ క్వశ్చన్స్ అడగడంలోనే డిఫరెంట్గా అడుగుతున్నారనమాట. సో టెట్ అనేది అంత మామూలు విషయం కాదని ఇప్పుడే తెలుస్తుంది మనకి. సో ప్రతి ఒక్కరు జాగ్రత్తగా భయపడద్దండి. ఫస్ట్ భయాన్ని పక్కన పెట్టేయండి. నేను అన్నీ చదువుకున్నాను, ఆన్సర్ చేయగలను అనే పాజిటివ్ మైండ్తోనే మనం ఎగ్జామ్కి వెళ్ళాలి.